మహిళా అభివృద్ధే లక్ష్యంగా మహిళల అభ్యున్నతి కొరకు ఎంతో కృషి చేస్తున్న నరేంద్ర మోడీకి ఓటు వేసి గెలిపించాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్లస్టర్ ఇన్ఛార్జ్ బంగారు శృతి, రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కొండేటి సరితలు పిలుపునిచ్చారు. శనివారం నల్గొండలోని స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తి సమ్మేళనంలో వారు పాల్గొని మాట్లాడారు.
శనివారం నల్లగొండలోని స్థానిక బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తి సమ్మేళనంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్లస్టర్ ఇన్ఛార్జ్ బంగారు శృతి, రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కొండేటి సరిత పాల్గొని మాట్లాడుతూ, మహిళా అభివృద్ధి లక్ష్యంగా మహిళల అభ్యున్నతి కొరకు ఎంతో కృషి చేస్తున్న మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి మద్దతుగా మే 13వ తేదీన కమలం పువ్వు గుర్తుకి ఓటు వేసి నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి, నల్లగొండ పార్లమెంట్ ప్రభారి చాడ శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్, నల్లగొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, సూర్యాపేట జిల్లా అధ్యక్షుడు బొబ్బ భాగ్యారెడ్డి, కంకణాల నివేదితారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవిరెడ్డి, మందడి కరుణ, శానంపూడి రజిత, నల్లగొండ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు రావెల కాశమ్మ, శకుంతల, సీనియర్ నాయకురాలు సులోచన నీరజ, లక్ష్మీ ప్రసన్న, దాసోజు అరుణ మరియు పెద్ద ఎత్తున తరలివచ్చిన పార్లమెంట్ పరిధిలోని మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయోధ్య రాముడికే అయోధ్యలో లేదు. ఫస్ట్ టైం మొన్న శ్రీరామనవమి, ఈ రోజు అయోధ్యలో గుళ్ళో శ్రీరామం జరిగింది. 500 ఏళ్ళు. అందరిలాగా ఏమని చెప్తారు? మహిళలకు 2500 ఇస్తాం, ఫ్రీ బస్ ఇస్తాం, నిన్నటిదాకా మీరు లోన్ తీసుకోండి, రేపు ఎమ్మటే మాఫీ చేస్తాం, 2000 అయితే 4000 ఇస్తాం, 10,000 ఇస్తే 20,000 ఇస్తాం. ఇచ్చేయా సచ్చేయా? ఇవన్నీ ఎన్ని మాటలే చెప్పొచ్చు. చెప్పిరా చెప్పలేదా? చెప్తే నమ్మిండ్రు. ఈ రోజు మనం మీరు చెప్పిన మాటలు తప్పుడు మాటలు. కమలం గుర్తు కోటేసి మోడీ గారిని మూడోసారి, ఎందుకంటే మీకు తెలిసి ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయంటారు బీజేపీకి? వినపడలేదా మీకు? ఎన్ని సీట్లు అంటారు? 400 అంటారా? వస్తాయా మరి? 400 వస్తాయంటారు. ఇదెవరు మన దాకా మనం ఎప్పుడన్నా ఇంత పెద్ద ఎత్తున శ్రీరామనవమి చేసినామా ఇంతకు ముందు? ఇవాళ ఏ మూలకు పోయినా శ్రీరామనవమి చేస్తున్నాం, ఏ ఊర్లో పెట్టినా గుడులు కడుతున్నాం, ఎక్కడికి పెట్టినా దేశం మీద ప్రేమ పెరుగుతుంది. దేశ